Take photo.
Sainik సంక్షేమ బోర్డులో అద్వితీయమైన నాయకత్వం అందించడమే కాకుండా Retired సైనికులకు మెరుగైన సౌకర్యాలు మరియు ప్రయోజనాలను అందించి జవాన్ల త్యాగాలకు సరియైన గౌరవ మర్యాదలు కల్పించారు.
Go that side and from there you take photo. Go there, go there. And it's all people.
కల్నల్ సంతోష్ బాబు ఇతర అమరులైన జవాన్ల భౌతిక కాయాలకు స్వయంగా వెళ్లి శ్రద్ధాంజలి ఘటించారు.
Kudu, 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 kudu.
దివ్యాంగుల సంక్షేమం కోసం అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులకు చక్రాల కుర్చీలు, వాకర్లు, బ్యాటరీతో నడిచే ట్రైసైకిళ్లు, వినికిడి పరికరాలను
You should go and take it. Excuse me, side, side.
అందిస్తున్నారు గవర్నర్ గారు. గవర్నర్ గారు ఇప్పుడు వేదిక మీదకి వేంచేసి వారికి ఆర్థిక సహకారాన్ని అందజేస్తారు. లక్ష్మి గారు ముందుగా సహాయాన్ని అందుకోబోతున్నారు. ఫైనాన్షియల్ సపోర్ట్ రాజ్భవనం నుంచి 8 మందిని ముఖ్యమైన వారిని గుర్తించడం జరిగింది. హర్యానా గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారు కూడా కార్యక్రమానికి విచ్చేశారు. ప్రజల మనిషిగా బతకటం, అన్నగా కీర్తింపబడటం, బండారుగా నిండారు సేవా గుణాన్ని కలిగించటం వారికే చెల్లింది. జనహృదయ నేతగా తెలుగు జనాలతో పాటు హర్యానా ప్రజల అభిమానాన్ని కూడా గెలుచుకున్నారు వారు. శ్రీమతి ఏ లక్ష్మి, శ్రీమతి అఖ్తర్ సుల్తానా, శ్రీ గొడుగు రవి, శ్రీ మహమ్మద్ బిలాల్, శ్రీ ఎన్ హరిబాబు, దిడ్డి రాధాకృష్ణ గారు, కొర్రా జయపాల్ గారు, కుమారి ఈ స్వర్ణలత గారు, ఈ 8 మందిని గవర్నర్ గారు సెలెక్ట్ చేయడం జరిగింది. వారికి ఎన్నో అష్ట కష్టాల మధ్య వారు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. పాండిచ్చేరి నుంచి మన తెలంగాణ రాష్ట్రానికి విచ్చేసిన అతి చిన్న రాష్ట్రం, 29వ రాష్ట్రం, అభిమానంగా, ఆత్మీయంగా, ఆదరంగా కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. Welcome sir, vanakkam sir. మీరు ఉగాది కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మాకు శుభప్రదంగా అనిపిస్తుంది.